హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు జ్ఞాపక శక్తి గురించి తెలుసుకుందాం. జ్ఞాపక శక్తికి ఏ మంత్రం చదువుకోవాలో తెలుసుకుందాం. ఏంటంటే ఇది ప్రతిరోజు మనం చాలామంది ఇప్పుడు విద్యార్థులు ఉంటారు, వాళ్ళకి జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, మతిమరుపుతోటి మర్చిపోతున్నారు. ఇంట్లో మగవాళ్ళు ఇంట్లో పనులు ఇంట్లో మగవాళ్ళే కదా ఆడవాళ్ళే కదా, మగవాళ్ళు అయితే ఉద్యోగాలు చేసుకుంటారు, ఆడవాళ్ళు అయితే పనులతో సతమతమవుతూ ఉంటారు. అందరికీ అన్ని పనులతోటి సతమతమయ్యి జ్ఞాపక శక్తి అంటే మతిమరుపు వచ్చేస్తుంది. బాగా మతిమరుపుతోటి మనం చాలా రకాలుగా బాధపడుతున్నాం. ఈ మతిమరుపు పోగొట్టి మన జ్ఞాపక శక్తి పెరగడానికి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీన్ని 21 సార్లు కానీ రోజుకి 108 సార్లు కానీ మనం చదువుకుంటూ వెళ్తూ ఉంటే అలాగా మనలో కొంచెం పిల్లలకి అంతే విద్యార్థులకి కంపల్సరీగా ఈ మంత్రం కనుక నేర్పించినట్లయితే వాళ్ళ జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళ జ్ఞాపక శక్తి ఉంటేనే కదా పరీక్షలు రాయగలుగుతారు. అందుకని వాళ్ళ జ్ఞాపక శక్తిని పెంచడానికి మన చిన్న మంత్రం వాళ్ళ కనుక నేర్పినట్లయితే వాళ్ళ జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఆ శ్లోకం ఏంటో చెప్పుకుందాం. శ్రీ దత్తో నారదో వ్యాసః సుఖచ్చ పవనాత్మజః కార్తవీర్యచ్చ గోరక్షో సప్తైతే స్మృతిగామినః. ఇంకొకసారి, శ్రీ దత్తో నారదో వ్యాసః సుఖచ్చ పవనాత్మజః కార్తవీర్యచ్చ గోరక్షో సప్తైతే స్మృతిగామినః.